మీ ఒపీనియన్ ఏంటి గాంధీ మీద?
నాకు అసలు లేదు, ఒపీనియన్ లేదు. Who is he?
ఎలా
What is his portfolio? What is his portfolio in Congress? గవర్నమెంట్లో పోర్ట్ఫోలియోలో, కాంగ్రెస్లో ఆయన పోర్ట్ఫోలియో ఏంటి చెప్పండి. ఆయన స్టార్ట్ చేసిన ఏ ఫ్రీడమ్ మూవ్మెంట్ ఏది కంప్లీట్ చేశాడో దాని డీటెయిల్ స్టాటిస్టిక్స్ రిపోర్ట్స్ చూడండి.
అంటే అందరికీ తెలిసింది ఆయన ఒక జాతిపిత. ఈరోజు స్వతంత్రం వచ్చిందంటే
నేను కూడా అలాగే అనుకున్నా, స్కూల్లో ఉన్నప్పుడు, కాలేజీలో ఉన్నప్పుడు, చిన్నప్పటి నుంచి చదివిన చదువులు చూసి అదే నిజమేమో అనుకుని నేను భ్రమలో బతికేసాను. కానీ చరిత్రలో అలా జరగలేదంట కదా. నేను మాట్లాడిన మాటలు దాని అబద్ధాలను ప్రూవ్ చేయమనండి.
గాంధీ ఒక అబద్ధమా?
నేను మాట్లాడిన మాటలు, we need a prime minister who can speak better English, I propose Jawahar as prime minister అని చెప్పడానికి ఆయన పోర్ట్ఫోలియో ఏంటి? ప్రపంచం అంటే ప్రపంచం పక్కన పెడదాం, ఇండియాలో అప్పుడున్న పరిస్థితుల్లో అన్ని ప్రెసిడెన్సీస్లో అన్ని ఓట్లు వస్తే మెజారిటీ వచ్చిన వల్లభాయ్ పటేల్ని ఎందుకు పక్కన పెట్టాల్సి వచ్చింది? అంత ఇన్ఫ్లుయెన్స్ చేయాల్సిన అవసరం ఏంటి? ఈయనకున్న స్టేటస్ ఏంటి? ఈయనకున్న అకౌంటబిలిటీ ఏంటి? నువ్వు ఎవరి దగ్గర నుంచైనా తీసుకుంటావు అడుక్కోవటానికి? We are not ready to run the country, please stay back, teach us and then leave అని అడిగిన స్టేట్మెంట్ మహాత్మా గాంధీ, మోహన్ దాస్ కరంచంద్ గాంధీ నోటి నుంచి వచ్చిందా కాదా స్టేట్మెంట్? బ్రిటిష్ దగ్గరికి వెళ్ళినప్పుడు వెరిఫై చేయండి ఒకసారి. మాకు దేశాన్ని పరిపాలించడం చేత కాదు, ఇక్కడే ఉండి మాకు నేర్పించి వెళ్ళండి అన్నోడు మహాత్మానా? బ్రిటిష్ ఆర్మీలో పనిచేసినోడు మహాత్మానా? అసలు మహాత్మాని టైటిల్ ఎవడిచ్చాడు? ఫాదర్ ఆఫ్ the nation ఎవరు చెప్పారు? కరెన్సీ నోట్ పైన అర్హత ఎవరు క్రియేట్ చేశారు? గట్టిగా మాట్లాడితే గాంధీ హాస్పిటల్కి గాంధీకి ఏంటి సంబంధం? ఇంకెవ్వరు లేరా? సుశ్రుత లేడా? చరకా లేడా? నీకు అక్కడ దాకొద్దు, నీకు ఇన్ని యూనివర్సిటీల్లో ఎంతోమంది గొప్ప గొప్ప సైంటిస్టులు లేరా? మెడిసిన్ కాంట్రిబ్యూట్ చేసిన ఎవరు లేరా? గాంధీ పేరే పెట్టాలా? జేఎన్టీ యూనివర్సిటీ పెట్టడానికి జేఎన్టీ జవహర్లాల్ నెహ్రూకి యూనివర్సిటీకి సంబంధం ఏంటి?
అంటే మీరు అనేది నోట్ల మీద గాంధీ బొమ్మ తీసేయాలి, గాంధీ పేర్లు పెట్ట
అవి ఎవరి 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 ఆస్తులు? అసలు ఎవడు పెట్టమన్నాడు? గాంధీ అడిగాడా? గాంధీ అడిగాడా నా సెలవు పెట్టమని? ఈ పాలిటిక్స్ అని ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది?
ఎవరు అడగరే, పెట్టమని అడగరే.
ఎవడు పెట్టమన్నాడు? అవే డ్రామాలు. ఏ టైంకి స్టాటివ్ పాలిటిక్స్ ఒక టైంలో నడుస్తాయి, ఒక్కో టైంకి కండవా పాలిటిక్స్ నడుస్తాయి, ఇంకో టైంకి పాలిటిక్స్ నడుస్తాయి. వాళ్ళ ఎజెండా, వాళ్ళ డైనమిక్స్ వాళ్ళకి వర్కౌట్ అవుతున్నాయి. పాలిటిక్స్ గురించి మాట్లాడడానికి I'm nobody, I'm not a politician. నా సొంత పార్టీ లేదు, నాకు ఎజెండా లేదు, ఒక పార్టీకి నేను సపోర్ట్ కాదు, ఈ పార్టీకి నేను అగేన్స్ట్ కాదు. నేను హిస్టరీలో జరిగిన విషయాల గురించి మాట్లాడుతున్నా, స్టేట్మెంట్స్ గురించి మాట్లాడుతున్నా. తప్పు అని ప్రూవ్ చేయండి. Pakistan happens over my dead body, ఎవరిది స్టేట్మెంట్? బై మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ. కానీ పాకిస్తాన్ వచ్చింది. పాకిస్తాన్ రావాల్సిన పర్పస్ ఏంటి? ఇండియాలో ముస్లిమ్స్ సఫకేట్ అవుతున్నాం, మాకు సెపరేట్ నేషన్ కావాలి అన్నప్పుడు పర్పస్ సర్వ్ అయిందా? పాకిస్తాన్ పాపులేషన్ ఎంత, ఇండియాలో ముస్లిమ్స్ పాపులేషన్ ఎంత? నీ పర్పస్ నీ ఫెయిల్ అయినప్పుడు, డిఫీట్ అయినప్పుడు, Pakistan will happen over my dead body అని కాన్ఫిడెన్స్గా స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు, గదర్ అనే సినిమా చూడలేదా? అటువైపు నుంచి వచ్చే ట్రైన్లో ఎన్ని శవాలు వచ్చినాయి, ఇటువైపు నుంచి వచ్చే ఎన్ని శవాలు వచ్చినాయి. ఈయన ఒక్కడిదే బాడీ, మిగతాది బాడీ కాదు. ఈయన ఒక్కడిదే మహాత్మా, మిగతా అన్ని పిచ్చాత్మలా
అలా చాలా మంది, వేల మంది చనిపోయారు అలాగా చెప్పాలంటే.
అని చెప్పడానికి సిగ్గులేదు.
నువ్వు తీసుకున్న silly decisions, silly silly thoughts, silly silly మాటల వల్లే వాళ్ళ ఎమోషన్, వాళ్ళ జీవితాలు వాల్యూ లేదా? ఎవ్రీ బ్లాక్ లైఫ్ మ్యాటర్స్ అని ఈరోజు అంటున్నారు. వాళ్ళ చచ్చిపోయిన వాళ్ళందరూ చరిత్రలో వాళ్ళందరూ చరిత్రహీనులా?
గాంధీ విలన్ అంటారా మీరు అనేది?
హీరోని నువ్వు ఎలా చేసావు చెప్పు. హీరో విలన్ పక్కన పెడదాం, ఆయన కాంట్రిబ్యూషన్ ఏంటి చెప్పు, ప్రూవ్ చేయి.
అంటే మీరు కోట్ల మంది నమ్మకాన్ని ఒక అబద్ధం అని చెప్తున్నారు, మీరు ఒక అమాయకత్వం అని చెప్తున్నారు.
అరే ఒకప్పుడు ఫ్లాట్ ఎర్త్ థియరీ, ప్రపంచం మొత్తం ఫ్లాట్గా ఉంది అన్నది కూడా మీరు కొన్ని కోట్లు కాదు ప్రపంచం మొత్తం నమ్మింది ఒక టైం పీరియడ్ వరకు.